హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సామ్రాట్ అశోక చక్రవర్తి చరిత్రను ఇప్పుడు లభ్యమైనటువంటి అంశంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. సామ్రాట్ అశోక చక్రవర్తి చరిత్ర ఇక వినండి. జ్ఞానోదయం పొందిన బుద్ధుడు ఉండగా ఇక వేరే విగ్రహ దేవుళ్ళు అవసరం నాకు లేదు అని సామ్రాట్ అశోక్ చెప్పాడు. మన భారతదేశంలో బౌద్ధ మతం సుమారు 2000 సంవత్సరాలు విరాజిల్లింది. ఈ నేలపైనే పుట్టిన బౌద్ధ మతం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. బౌద్ధ మతానికి జన్మభూమి మన దేశం. అలాంటి బౌద్ధ మతాన్ని స్థాపించిన గౌతమ బుద్ధుడి యొక్క ధమ్మాన్ని వ్యాప్తి చేసిన సామ్రాట్ అశోకుడు బుద్ధుని తరువాత రెండవ స్థానంలో నిలిచారు. అశోక విజయదశమి సందర్భంగా సామ్రాట్ అశోకుడు గురించి తెలుసుకుందాం. విశ్వవిఖ్యాత చక్రవర్తుల్లో చంద్రగుప్త మౌర్యుడు ఒకరు. ఇతను జైన మతాభిమాని. చంద్రగుప్త మౌర్యుని తనయుడు బిందుసారుడు. బిందుసారుడు సుభద్రాంగి ఆ దంపతుల తనయుడు అశోకుడు. అశోకుడు కాలం నాటికి బహుభార్యత్వం రాజకీయ అవసరంగా ఉండేది. అశోకునికి 6 భార్యలు. వారు విదిశాదేవి, అసంధిమిత్ర, తిష్యరక్షిత, పద్మావతి, కారువాకి. ఆరవ భార్య పేరు అంతగా చరిత్రలో తెలియదు. క్రీస్తు పూర్వం 304వ సంవత్సరంలో చైత్రమాసం శుక్రపక్ష అష్టమి నాడు సుభద్రాంగిని బిందుసారుడు ఆ దంపతులకు అశోకుడు జన్మించారు. అశోకుడు జననంతో మహారాణి సుభద్రాంగిని కష్టాలు శోకాలు తొలగటంతో తమ పుత్రునికి అశోక అని పేరు పెట్టారు. అశోకునికి సుసీమ, విగతశోకలు అను ఇద్దరు సోదరులు కలరు.
గృహయుద్ధంలో అశోకుడి చేతిలో సుసీమ వీరమరణం చెందారు. విగతశోకులు సుసీమ కుమారుడు బౌద్ధ భిక్షువుగా మారారు. అశోకునికి తిష్యరక్షిత, అసంఘమిత్ర, దేవి, కారువాకి, పద్మావతిలు అను 5 భార్యలు, మహేంద్ర కుణాలుడు, జల్లోకుడు అను కుమారులు, సంఘమిత్ర, చారుమతి అనే కుమార్తెలు కలరు. అశోకుని గురించి చరిత్రలో చాలా వక్రీకరణలు చేశారు. వాస్తవానికి అశోకుడు 99 మంది తన సోదరులను చంపి గద్దెనెక్కాడని చరిత్రకారులు రాశారు. అయితే ఇందులో నిజం లేదు. మహాచక్రవర్తి గురించి ఇలాంటి అవాస్తవ రాతలు రాయడం సబబు కాదు. ఈ వ్రాతలకు ఆధారాలు కూడా లేవు. బౌద్ధ చక్రవర్తి ప్రతిష్టను దిగజార్చటం కోసం రాసిన రాతలు ఇవి అని అర్థం చేసుకోవచ్చు. అశోకుడు క్రీస్తు పూర్వం 270 నుంచి 69 ఆ ప్రాంతంలో మగధ రాజ్య పట్టాభిషిక్తుడయ్యాడు. అశోకుడు పట్టాభిషిక్తుడైన 8 సంవత్సరాలకు కళింగ యుద్ధం జరిగింది. క్రీస్తు పూర్వం 262లో జరిగిన కళింగ యుద్ధం మన భారతదేశం యొక్క చరిత్ర గతిని మార్చింది. భయంకరమైన ఘోరమైన కళింగ యుద్ధం. కళింగులు మహావీరులు, ఆదివాసీలు, గిరిజనులు వారు. కళింగ ప్రజలు ఆది బౌద్ధులు, దమ్మాచారులు కూడా. అశోకుని తండ్రి బిందుసారుడు సైతం కళింగ రాజ్యంపై తన సైన్యాన్ని పంపించినా కళింగులు లొంగలేదు. కొందరు అశోకునిపై రాజకీయ కుట్రలు పన్ని కళింగరాజుల చెంత చేరి కళింగ యుద్ధానికి కారకులయ్యారు. 3 కళింగ కూటముల ఏకమైనాయి. వీరికి ఐళ నాయకత్వం వహించాడు. అశోకునికి యుద్ధం చేయక తప్పలేదు. అశోకుడు కళింగులను ఎలాగైనా జయించాలని యుద్ధం ప్రకటించాడు. కళింగులపై యుద్ధం చేయడానికి బహుశా కళింగులు ఆచరిస్తున్న బౌద్ధమతం కూడా ఒక కారణం కావచ్చు. కళింగులు బౌద్ధులు ధమ్మరక్షణ, దేశం కోసం యుద్ధభూమిలో వీరోచితంగా పోరాటం సాగించారు. అశోకుని సైన్యం, కళింగ సైన్యం ఇరువురు సమాన స్థాయిలో యుద్ధం చేశారు. కళింగ యుద్ధం 10 నెలల పాటు సాగింది. కళింగ యుద్ధంలో 1,00,000 మంది మరణించారు. 1.5 లక్షల మంది క్షతగాత్రులైన విగతజీవులయ్యారు. 1.5 లక్షల మంది యుద్ధ ఖైదీలై మగధ కారాగారాల్లో బందీలైనారు. ప్రపంచంలో అంతకు ముందెన్నడూ ఇంతటి భయంకరమైన ఘోరమైన యుద్ధం జరిగి ఉండలేదు. క్రీస్తుపూర్వం 261లో కళింగ యుద్ధం ముగిసింది. ఈ యుద్ధంలో అశోకుడు చేసిన నరమేధాన్ని అశోకుడే చూసి చలించిపోయాడు.
అశోకుడు కళింగ యుద్ధంలో రక్తపాతం చూసి చలించిపోయాడు, విసిగిపోయాడు. యుద్ధభూమి నుండి ఇంటికి తిరిగి వచ్చిన అశోకునికి నిద్ర పట్టలేదు. సామ్రాట్ అశోకునికి నిద్ర పట్టకపోవటం ఏమిటి? ఇలా తన మనస్సులో తాను ప్రశ్నలు వేసుకొని అశోకుడు హృదయ పరివర్తన చెందాడు. ఎంత గొప్పవాడైనా, సిరి సంపదలు ఉన్నా, పదవి ఉన్నా, అధికారం ఉన్నా నిద్ర పట్టకపోవటం అనే రోగం వస్తే ఇక ఆ మనిషికి విలువ ఏమిటి? మనిషికి శాంతి, సంతృప్తి, మానసిక ప్రశాంతత కంటి నిండా సరైన నిద్ర ఉన్నప్పుడే కదా. ఇవి లేనప్పుడు మన జీవితానికి అర్థం ఉండదు. యుద్ధం ముగిసిన మరుసటి రోజున ప్రజలు దేశమంతా అశోకునికి గుర్తుగా కళింగ యుద్ధ విజయోత్సవ వేడుకలు జరుపుకున్నారు. అశోక విజయదశమినే ధమ్మజయం అని పిలుస్తారు. అశోకునిలో మాత్రం విజయం లభించిన మనశ్శాంతి కనపడేది కాదు. అశోకుడు ఇంటికి వచ్చిన తరువాత తన భార్య విదిశాదేవి మరియు తమ బిడ్డలు సంఘమిత్ర, మహేంద్రులు ధమ్మబోధనలు చేసేవారు. ఈ ధమ్మబోధనలు కొంత అశోకునికి ఊరటనిచ్చేవి. కళింగ యుద్ధభూమిలో శవాలు కుప్పలుగా పడి ఉండటం అశోకుడు చూశాడు. అక్కడ రక్తం ఏరులై పారడం, క్షతగాత్రుల ఆర్తనాదాలు, వారి బంధువులు, మిత్రులు, వారి యొక్క ఆరోదన, ఆవేదన అశోకునిలో పరివర్తనకు దారితీసింది. అశోకునిలో ఉన్న మానవత్వం బయటపడింది. తాను పశ్చాత్తాపం చెందాడు. అశోకునిలో ధమ్మ పరివర్తన కలిగించిన యువ భిక్షువు. ఒకరోజు ఆయన దారిన వెళుతున్న ఒక యువ భిక్షువును చూశాడు. శాంతి స్వభావం ఉట్టిపడే ఆ భిక్షువును చూసి అశోకుడు సమ్మోహితుడయ్యాడు. అతన్ని తన అంతఃపురానికి ఆహ్వానించాడు. వారి మధ్య సంభాషణ జరిగింది. దీంతో అతని మనస్సులో అలజడి కొంత ఉపశమించింది. మెల్లమెల్లగా అశోకుడు ధర్మ మార్గంలో నడవసాగాడు. ఒక నూతన యుగం, యుగ పరివర్తన ప్రారంభమైంది. ప్రపంచ సామాజిక పరివర్తన ఒక నూతన దిశానిర్దేశం జరిగింది. అశోకుని పరివర్తనతో ఒక నూతన మానవతా కిరణం ఉదయించింది. దీనిని ధర్మకాంతి అని గాని ధర్మిమ ప్రవర్తన అని పిలవటం సబబు. ఎందుకంటే ధర్మకాంతిలో దుడుకుతనం ఉంటుంది, కానీ ధర్మ పరివర్తనలో ధర్మం దిశగా మార్పు జరుగుతుంది.
అశోకుడికి హితబోధ చేసిన వదిన గారి గురించి కూడా మనం గమనిస్తే, అశోకునికి వదిన సుమన. ఈమె అశోకునికి మాతృ సమానురాలు. తల్లిలా ఆమె సుమన అశోకునికి మంచి చెడును చెప్పేది. యుద్ధం ముగిసిన తరువాత చీకటి వేళ ఇంటికి చేరుకున్న అశోకుడు తన వదిన్ను శత్రు సైన్యాలు హతమార్చారేమోనని యుద్ధభూమిలో కాగడా పట్టుకొని యుద్ధభూమిలో విగతజీవులై ఉన్న మహిళలను ఎంతో ఆతృతతో ఆవేదనతో చూశాడు. సుమన కనపడి అశోకునికి ఇలా హితోపదేశం చేసింది. బంధు ప్రీతితో నీవు నీ వదిన మరణించిందని అల్లాడిపోయావు. ఇన్ని వేల మంది స్త్రీలు తమ భర్తలను, భర్తలు భార్యలను పోగొట్టుకుని విలపిస్తున్నారు. వారి మాట ఏమిటి? నీ వంటి మనుషులే కదా, ఎందుకీ మారణహోమం? ఎవరిని పరిపాలిస్తావు? మనుష్య జన్మనెత్తి మానవులను వధించటం మహాపాపం. ఇక్కడితో ఈ మారణకాండను ఆపి ప్రజాపాలన సాగించు. నీ వల్ల ఛిద్రమైన బ్రతుకులను ఉద్ధరించటమే పరమావధిగా భావించు అని చెప్పింది. ఈ మాటలు అశోకుడిని ఎంతగానో కదిలించాయి. గతంలో భిక్షు సంఘాలతో గల సాన్నిహిత్యం, భిక్షువులు చెప్పిన హితబోధనలు గుర్తుకు వచ్చాయి. దీంతో అశోకునిలో ధమ్మ పరివర్తన మొదలైంది. బౌద్ధ ధమ్మమే శరణ్యం అని భావించి అశోకుడు క్రీస్తుపూర్వం 260లో ఉపగుప్తుడు అనే బౌద్ధ భిక్షువు ద్వారా మన దేశంలో ఉన్న బౌద్ధ క్షేత్రాలను దర్శించుకున్నాడు. అశోకుడు బౌద్ధ ధమ్మ దీక్ష స్వీకారం. అశోకుడు క్రీస్తుపూర్వం 260లో ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు దశమి రోజున సముద్రుడు, యశస్సుడు, పిండోల భరద్వాజుడు మొదలగు బౌద్ధ భిక్షువుల సమక్షంలో బౌద్ధ గురువు భిక్షువు ఉపగుప్తుడు మొగ్గలి పుత్త తిస్స అనే వారి చేతుల మీదుగా బౌద్ధ ధమ్మ దీక్ష స్వీకరించాడు. అశోకుడు బౌద్ధంపై మక్కువ కనపరచటం, దాని వెనుక తన భార్య విదిశాదేవి ప్రభావం కూడా ఉంది. తథాగత బుద్ధుణ్ణి అశోకుడు ప్రభువుగా కీర్తిస్తూ మనస్ఫూర్తిగా ఆ గొప్పతనాన్ని ఆమోదించాడు. బౌద్ధ ధమ్మంలో అశోకునికి ఎంతో ప్రాధాన్యత ఉంది. చరిత్రకారుడు భండార్కర్ అశోకుడు బౌద్ధ ధమ్మ పోషకుడు మాత్రమే కాదు, యథార్థమైన ప్రవక్త అని కొనియాడారు. అశోకుని మీద తన తాత చంద్రగుప్త మౌర్యుడి యొక్క జైన మత ప్రభావం, తండ్రి బిందుసారుని ప్రభావం ఎంతగానో ఉంది. అశోకుడు గొప్ప యోధుడు, విజేత, పరిపాలనాదక్షుడుగా ఆనాడు ప్రజల మన్ననలు పొందాడు.
నేను భోజనం చేస్తూ ఉన్నా, లేదా అంతఃపురంలో ఉన్నా, లేదా శయనాగారంలో ఉన్నా, లేదా ఉద్యానవనాన ఉన్నా, నడకలో ఉన్నా, లేదా స్వారీపై ఉన్నా, లేదా ఏదైనా చేస్తూ ఉన్నా, అన్ని చోట్ల అన్ని వేళల్లో ప్రజల ఫిర్యాదులను నాకు తెలియచేయాలి అని సామ్రాట్ అశోకుడు తన ప్రజలకు గొప్ప ప్రవచనాన్ని ఇచ్చారు. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకున్న గొప్ప బౌద్ధ చక్రవర్తి అశోకుడు. నేడు పాఠ్యపుస్తకాలలో విద్యార్థులకు మహాసామ్రాట్ అశోకుని గురించి పాఠ్యాంశంగా లేకపోవటం శోచనీయం. ప్రపంచంలో ఎక్కడా తన ప్రజల సంక్షేమం కోసం కృషి చేసిన నాయకుని గురించి దాచరు. కానీ మన దేశంలో మాత్రం సామ్రాట్ అశోకుడి గురించి అసలైన చరిత్రను అందకుండా చేయటం ఓ కుట్ర. మన దేశంలో కల్పిత కథలకు ఇచ్చిన ప్రాధాన్యత నిజ చరిత్రకు ఇవ్వకపోవటం చాలా అన్యాయం. అశోకుడు ప్రపంచ దేశాలకు ఆదర్శ పాలకుడు. భారతీయ చరిత్రలోనే చారిత్రక ఆధారాలు ఉన్న ఏకైక బౌద్ధ చక్రవర్తి అశోకుడు. అశోకుడు తన 12వ శిలాశాసనంలో మాటలను ఈ విధంగా రాశాడు. అశోకుడు ఎంతటి మహా మానవీయుడు, పరమత సహనం గలవాడు అనేది మనకి వాటిని చూస్తే అర్థమవుతుంది. సాధారణంగా తమ మత సంప్రదాయాల వాటి పట్ల తీవ్ర ఆసక్తి ఉన్నవారు తమ మతాలను ప్రచారం చేసుకోవటం, తమ మతాలను అతిగా పొగడుకొని ఇతర మత సంప్రదాయాలను అవహేళన చేయటం చూస్తూ ఉంటాం. ఇది అధమమైన పద్ధతి. దీనికి బదులు ప్రతి మత సంప్రదాయ అనుయాయుల తమ తమ మత సంప్రదాయాల తాత్విక ఆధ్యాత్మిక వికాసం కొరకు కృషి చేయటం ఉత్తమం. అందరూ ఈ సంస్కృతిని అలవర్చుకోగలిగినప్పుడు భిన్న మత సంప్రదాయాల మధ్య సామరస్యపూర్వక సంభాషణ, గౌరవప్రద సహజీవనం నెలకొంటుంది. ఏ సమాజానికైనా ఇదే అత్యుత్తమ స్థితి. అశోకుడు బౌద్ధ ధమ్మ పోషణ. మొగ్గలిపుత్త తిస్స మార్గదర్శకంలో ఉపగుప్తుని వద్ద అశోకుడు బౌద్ధ ధమ్మాన్ని స్వీకరించాడు. త్రిపీఠకాల్లోని 84,000 ధమ్మసూత్రాలను 84,000 స్తూపాలలో ప్రతిష్ఠించాడు. కరుణ, మైత్రి, ముదిత, ఉపేక్షలను అనుసరించి అనేక ప్రజాహిత కార్యక్రమాలు చేశాడు. అశోకుడు ప్రపంచంలోనే మొదటగా రహదారులు నిర్మించాడు. రహదారులకు ఇరువైపులా చెట్లను నాటించాడు. ఔషధ మూలికల చెట్లను నాటించాడు. మనుషులకు పశువులకు ఆసుపత్రులు కట్టించాడు. 24 గంటలు తెరచి ఉంచబడే ఉచిత ఔషధ స్థావరాలను ఏర్పాటు చేశాడు. ధేరతిస్స వద్ద అశోకుడు బౌద్ధ సారం గ్రహించి నిజమైన భిక్షులతో మహాసభను ఏర్పరిచాడు. 1000 మంది భిక్షులతో మొగ్గలిపుత్త తిస్స ఆధ్వర్యంలో బౌద్ధ సంగీతిని ఏర్పరిచాడు. మిగిలిన భిక్షులు దాదాపు 18 బౌద్ధ శాఖలుగా విడిపోయి ధమ్మ ప్రచారం చేశారు. ధమ్మ ప్రచారం ఎలా జరిగేది తెలుసుకోవడం కోసం ధమ్మ మహామాత్రులను నియమించాడు. వీరిని వివిధ దేశాలకు ధమ్మ ప్రచారం కోసం పంపించాడు. పంచవార్షిక సభల్లో చర్చలు జరిగేవి. భిక్షులు, అరహంతులు పాల్గొనేవారు. అశోకుడు సంఘానికి తన రాజ్యాన్ని సమర్పించి తర్వాత సంఘానికి ధనం ఇచ్చి తన రాజ్యాన్ని తీసుకునేవాడు. పంచశీలను అనుసరించి యజ్ఞయాగాదుల్లో జంతుబలిని నిషేధించాడు. జీవేణి జీవన పుసితియా, జీవం మరో జీవంతో పోషణ జరుపుకోకూడదు అని ప్రకటించాడు. పాలన ద్వారా కొన్ని సంవత్సరాలు లేదా 2-3 తరాలకు మంచిని అందించవచ్చు. అదే ఉత్తమ ధర్మం. తద్వారా వేలాది సంవత్సరాలు ప్రజల్లో సత్ప్రవర్తన నిలపవచ్చని బౌద్ధం వ్యాప్తికి కృషి చేశాడు. తాను నమ్మిన ధర్మాన్ని వ్యాప్తి చేయాలని ఎవరైతే ఇతరులను కించపరుస్తూ మాట్లాడుతారో వారు నిజానికి తమ ధర్మానికే నష్టం కలిగిస్తారు అని సామ్రాట్ అశోకుడు తన 12వ శిలాశాసనంలో పేర్కొన్నారు. అశోకుడు పరమత సహనాన్ని పాటించారు. సామ్రాట్ అశోకుడు సత్పరిపాలన సాగించిన రాజు. సత్పరిపాలన సాగించే రాజు గురించి జాతకమాలలో ఇలా ఉంది. స్నేహం, సౌభ్రాతృత్వం అతని బలం, సైన్యం కాదు. అతని కోపం అంటే తెలియదు. పరుషవాక్యాలు పలుకడు. అతను సత్ప్రవర్తనతో తన రాజ్యాన్ని పాలిస్తాడు, కానీ రాజకీయ చతురతతో కాదు. సుగుణశీలురైన వారిని ఆదరించటానికి అతనికి సంపద ఉపయోగించబడుతుంది. అశోక చక్రవర్తి అటువంటి ఆదర్శాలను పాటించాడని నిస్సంశయంగా చెప్పవచ్చు. తన మాటల్లో, చేతల్లో కూడా ఆయన తన ప్రజలను సుఖశాంతులతో పాలించడానికి ప్రయత్నించాడు. అశోకుని శిలాశాసనంలో ఇలా రాసి ఉంది: సత్యం, చిత్తశుద్ధి, దయ, కరుణ, దానశీలతలను ఆచరించడం ద్వారానే ధర్మం వ్యాప్తి చెందుతుంది. ప్రజలంతా నా పిల్లల వంటి వారే. వారి యోగక్షేమాలే నా ఆశయం. ధర్మ మార్గంలోనే పరిపాలన, ధర్మంతోనే సంరక్షణ అనేదే శాసనం. అశోక చక్రవర్తిని మించి భారతావనికి సేవ చేసిన వ్యక్తి మరొకరు కనపడరు. అశోకుని ఇద్దరు పిల్లలు సంఘమిత్ర, మహేంద్రలను బౌద్ధ ధర్మ వ్యాప్తికి భిక్షువులను చేసి ప్రపంచ దేశాలకు పంపాడు.
అశోకుని గూర్చి ఇంత గొప్పగా చరిత్ర చెబుతుంటే ఏ ఒక్క నాయకుడు అశోకుని గురించి, అతని త్యాగాల గురించి, మానవతా విలువల గురించి ఎవ్వరూ మాట్లాడరు. సమాజానికి కీడు చేసిన వారు, కుటుంబాన్ని నాశనం చేసిన వారు దేవుళ్ళని దయ్యాలని ఒలకబోస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. కులాన్ని మతాన్ని ప్రబోధిస్తున్న వారిని ఆదర్శవాదులుగా చూపుతున్నారు. ఇది సమాజానికి ఎంతమాత్రం మంచిది కాదు. మన దేశంలో బౌద్ధం ఎలా అంతరించిందనేది మనం గమనిస్తే, భారతదేశంలో కనుమరుగైన బౌద్ధ ధమ్మాన్ని నెలకొల్పిన రోజు ఈరోజు క్రీస్తుపూర్వం 100వ శతాబ్దంలో బ్రాహ్మణ పాలకుడు పుష్యమిత్ర శృంగుడు మౌర్య పాలకుడైన అశోకుని మనవడు బృహద్రథుని హత్య చేశాడు. బౌద్ధ ధమ్మాన్ని భారతదేశంలో లేకుండా చేయాలని బౌద్ధ భిక్షువుల తలలను నరికించాడు. ఒక్కో బౌద్ధ భిక్షువు తల నరికి తీసుకుని ఇచ్చిన వారికి ఒక్కో బంగారు నాణ్యాన్ని ఇస్తానని ప్రకటించాడు. బౌద్ధ విహారాలను బ్రాహ్మణ మత దేవాలయాలుగా మార్చాడు. బౌద్ధ స్తూపాలను చెక్కించేసి శివలింగాలుగా చేయించాడు. భారతదేశ వ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణులు వర్ణ వ్యవస్థను పటిష్టంగా అమలు చేశారు. ఎక్కడా కూడా బౌద్ధ ఆనవాళ్లు, బౌద్ధ చక్రవర్తులు ఉండకుండా ఈ దేశంలో మారణ హోమం సృష్టించారు. ఆనాడు ఈ మారణ హోమం చూసి మానవతావాదులైన లక్షలాది బౌద్ధ భిక్షువులు తమ ప్రాణాలు కాపాడుకోవటానికి ఇతర దేశాలకు వెళ్ళారు. అలా మన దేశంలో బౌద్ధం అంతరించింది. బ్రాహ్మణ మనువాదుల హత్యల వలన బౌద్ధం ఈ నేలపై కనుమరుగైపోయింది. అసమానతలు, దోపిడీ, మూఢనమ్మకాలు, దుర్మార్గపు చట్టాలు గల మనుస్మృతి అనే రాజ్యాంగాన్ని పుష్యమిత్ర శుంగుడు అమలు చేయించాడు. ఈ మనుస్మృతిని బ్రాహ్మణ మనువాదులు ఈ దేశంలో అమలు జరిపి తమ దోపిడీ యథేచ్ఛగా కొనసాగించాలని, తమను దైవస్వరూపులుగా సమాజం పరిగణించాలని ఆశించారు. అందుకోసం దయ, జాలి అనేది లేకుండా, శ్రమ చేయకుండా, ఎలాంటి శారీరక శ్రమలో ఉత్పత్తిలో పాలు పంచుకోకుండా సర్వసౌఖ్యాలు పొందటం కోసం మెజారిటీ ప్రజలపై ఆధ్యాత్మిక, సాంస్కృతిక, రాజకీయ, ఆర్థిక, వ్యాపార ఇలా అన్ని రంగాలలో తమ మాటే చెల్లుబాటు అయ్యే విధంగా తమ ఆధిపత్యాన్ని శాశ్వతంగా కొనసాగించడానికి మనుస్మృతి, దేవుడు, వేదాలు, ఉపనిషత్తులు, భారత ఇతిహాసాలు, పురాణాలు, భగవద్గీత, రామాయణం, జ్యోతిష్యం, వాస్తు ఇటువంటివి తమకు అనుకూలంగా రచించి వాటికి దైవత్వం జోడించడం ద్వారా ప్రజలను భయపెట్టి లోబరుచుకుని సెంటిమెంట్ పేరుతో మూఢత్వం అలవరిచి ప్రజలను మానసిక బలహీనులను చేసి దోచుకోసాగారు. ఇప్పటికీ ఈ దోపిడీ మన దేశంలో కొనసాగుతుంది.
ఈ దోపిడీ, బలహీనులపై దుర్మార్గులు, క్రూరులు, మూర్ఖులు, మానవత్వం లేని ఫాసిస్టులు, ఏమాత్రం మనుషులు కాని దగాకోరులు కోరుతూ ఉంటారు. ఇది తమ జ్ఞానం అంటూ, తెలివి అంటూ ఏమాత్రం సిగ్గు లజ్జ లేకుండా ప్రకటించుకుంటారు. ఇలాంటి దుర్మార్గపు మనుస్మృతి పైన, అసమాన పునాదిగా గల బ్రాహ్మణ వైదిక మతం చేస్తున్న అమానుషం పైన మన దేశంలో తిరుగుబాటు వచ్చింది. పుష్యమిత్ర శుంగుడు కన్నా ముందు ఈ దేశంలో మనువాద భావవాద సిద్ధాంతాలను వ్యతిరేకిస్తూ చార్వాకులు, లోకాయతులు, నాస్తికులు తిరుగుబాటు చేశారు. ఆ తర్వాత జైనం వచ్చింది. బౌద్ధం వచ్చి ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి, ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థను, జీవన విధానాన్ని అందించింది. భారతదేశ చరిత్ర అంటే బ్రాహ్మణులు, బౌద్ధులు మధ్య జరిగిన సంఘర్షణ అని ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. ఈ మాటను చరిత్రకారులు ఎక్కడా ప్రస్తావించరు. ఈ కోణంలో అసలైన చరిత్ర లభిస్తుంది కాబట్టి ఇది వ్రాయకుండా తారీఖులు, దస్తావేజులతో మసిపూసి మారేడు కాయ చేసే పనికి పూనుకున్నారు. చరిత్రకారుల ముసుగులో ఉన్న అవకాశవాదులు, మనువాదులు చరిత్రలో మనువాదులు గుప్తుల కాలం స్వర్ణయుగంగా చెబుతూ చరిత్రను దాచే పని చేశారు. చరిత్రను చరిత్రగా కాకుండా కుట్రపూరితంగా లిఖించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అసలైన చరిత్ర గురించి ఈ విధంగా చెప్పారు. భారతదేశ చరిత్రలో సమున్నత స్వాతంత్రం, ఔన్నత్యం, వైభవం వెల్లివిరిసిన కాలం ఒకే ఒక్కటున్నది. అది మౌర్య సామ్రాజ్యం. మహోజ్వలంగా వెలుగొందిన కాలం అది. మిగిలిన రాజ్యాల రాజుల పాలనా కాలమంతా దేశం పరుల చేతిలో పరాజయాలతోనూ పలు రంగాలలో గాఢాంధకారంలోనూ మగ్గిపోయింది. అట్లే కొంతవరకు చాతుర్వర్ణ వ్యవస్థ నిర్మూలించబడి బహుజనులుగానున్న శూద్రులు వారి స్వశక్తితో రాజ్య పాలకులైన కాలం మౌర్య పాలన కాలం మాత్రమే. మౌర్య సామ్రాజ్యాన్ని నాశనం చేయడానికి మనువాదులు సమయం కోసం వేచి చూశారు. మౌర్యుల చివరి పాలకుడైన బృహద్రథుడు అసమర్థత గల పాలకుడు కావటంతో అతన్ని పుష్యమిత్ర శృంగుడు హత్య చేశాడు. పుష్యమిత్రుని విప్లవం కేవలం రాజకీయపరమైంది కాదు, బౌద్ధాన్ని నాశనం చేసి బ్రాహ్మణాధిపత్యం కొరకు చేసినది. పుష్యమిత్ర శృంగుడు బౌద్ధ సన్యాసులకు వ్యతిరేకంగా ఒక్కో భిక్షువు తలకు 100 బంగారు నాణేలను వెలకట్టి బౌద్ధ భిక్షువులను చంపించాడు. ఈ విధంగా ప్రజలను భయభ్రాంతులను చేసి బౌద్ధాన్ని విడనాడేలా చేశాడు. పుష్యమిత్ర శృంగుడు పరిపాలనలో 4 కులాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, రెడ్డి, కమ్మ, వెలమ, కాపు, ఎస్సీ, బీసీ, ఎస్టీ మొదలగు వారు శూద్రులు. కొన్ని నియమ నిబంధనలు ఏర్పాటు చేసి సుమతి భార్గవుడి చేత మనుధర్మశాస్త్రమును క్రీస్తుపూర్వం 170 నుంచి క్రీస్తుపూర్వం 150 సంవత్సరాల మధ్యలో రచింపజేసి మనుధర్మశాస్త్ర ప్రకారం పరిపాలన సాగించాడు.
మహావీరులు, మూలవాసులు, సామ్రాట్ అశోకుడు, హర్షవర్ధనుడు ఉన్న కాలంలో బౌద్ధం దేశ విదేశాలకు విస్తరించింది. కారణం వారు చరిత్రలో పాలకులుగా ఉండటమే. మనం పాలకులుగా మారిన రోజు బౌద్ధం మరోసారి దేశ విదేశాల్లో విస్తరిస్తుంది. అందుకే మనం పాలకులం కావాలి. సాహెబ్ మాన్యవర్ కాన్షీరామ్ ఇదే రకమైన కలలను కని ప్రపంచానికి, ముఖ్యంగా భారతదేశానికి పిలుపునిచ్చాడు. ఆ విధంగా మనం ఇవన్నీ కూడా సామ్రాట్ అశోక చక్రవర్తి చరిత్రను పరిశీలించినప్పుడు ఈ అంశాలు మనకి ద్యోతకమవుతాయి అని ఈ లభ్యమైన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు. సామ్రాట్ అశోక చక్రవర్తి చరిత్ర విన్నారుగా, ధన్యవాదాలు.